రావటం అంటే జాబ్, బిజినెస్ మరియు మనీ, ఇవి అన్నీ అమ్మ ఆశీర్వాదమే. ఒకప్పటి కథ. హరిద్వార దగ్గర ఒక చిన్న గ్రామంలో ఒక కుటుంబం ఉండేది. వాళ్ళు ఎంతో కష్టపడేవారు, కానీ ఎప్పుడూ పేదరికం దూరం కాదు. ఒకరోజు వాళ్ళు ఇంట్లో ప్రవేశ ద్వారం శుభ్రంగా ఉంచాలని నిర్ణయం చేసుకున్నారు. సాయంత్రం దీపం వెలిగించారు, పసుపు కుంకుమ చల్లారు. ఆ రాత్రి ఒక వృద్ధురాలు వారి ఇంటికి వచ్చింది. ఆమెకు నీళ్లు ఇచ్చి భోజనం పెట్టి గౌరవంగా పోయే దారి చూపించారు. ఆ వృద్ధురాలు చిరునవ్వు నవ్వింది. మీ ప్రేమ, దయ నన్ను సంతోషపరిచాయి అని చెప్పింది. ఒక క్షణంలోనే ప్రకాశవంతమైన రూపంలోకి మారింది. ఆమె ఎవరో తెలుసా? అదే లక్ష్మీదేవి స్వరూపం. ఆ రోజు నుంచి ఆ కుటుంబం జీవితం పూర్తిగా మారిపోయింది. మహాలక్ష్మి మంత్రం. ఓం శ్రీ మహాలక్ష్మే నమః. ఈ మంత్రం ఉదయం 11 సార్లు జపిస్తే ఆర్థిక శుభం, శాంతి, ధైర్యం పెరుగుతాయి. పూజ చేయటం ఎలా?